హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని, మరి టెట్ బేస్ చేసుకొని ఇంగ్లీష్ లో కంపల్సరీగా ఇప్పుడు చెప్పేటువంటి టాపిక్ లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. మీరు hundred percent previous question papers మీరు ఏ పేపర్ అబ్జర్వ్ చేసినా కానీ ఈ టాపిక్ ను బేస్ చేసుకొని ఖచ్చితంగా ఒక బిట్ అయితే ఉంటుంది. మరి టాపిక్ ఏంటి, ఆ బిట్స్ ఏంటి, మనము ఆ టాపిక్ క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేసుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మనం ఎస్జిటి బేస్ చేసుకొని ఎస్జిటి బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీకు కంప్లీట్ గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి. మరి మన క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే ప్రెసెంట్ అయితే బెస్ట్ ఆఫర్ తో ఉంది. రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. రేపటి నుంచి అనగా twenty eighth eight two thousand four. In case మీరు తర్వాత వీడియో అబ్జర్వ్ చేస్తున్నా కానీ అప్పుడైనా నాకు కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అప్పుడు స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్ యొక్క డీటెయిల్స్ కూడా మీకైతే చెప్తా. సో బుధవారం అనగా రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ బ్యాచ్ లో ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా WhatsApp number eight three four one nine four nine two seven two. మరి ప్రెసెంట్ ఈ బ్యాచ్ కి అయితే ఎస్జిటి ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని, ఆల్ సబ్జెక్ట్స్ మీకు ఎస్జిటి సిలబస్ ఏదైతే ఉంటుందో ఆల్ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, అది కూడా టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. ఒక టెట్కే కాదు, టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. అది కూడా బెస్ట్ ఆఫర్, కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. టెట్ తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మరి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Six hundred rupees amount pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two, P Lakshmidevi అని వస్తుంది. ఈ రెండు నెంబర్స్ సేవ్ చేసుకోండి. Eight zero seven four one double seven three double two PhonePe or Google Pay number P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కు పే చేసిన తర్వాత నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. రేపటి నుంచి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్ యాక్టివేట్ చేస్తాం. ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా టాపిక్ లేకి వెళ్దాం. మరి ఈ టాపిక్ ను బేస్ చేసుకుని కంపల్సరీ బిట్ అయితే ఉంటుంది. బిట్ లేకుండా క్వశ్చన్ పేపర్ అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్ లేకి వెళ్దాం. మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. అదే విధంగా మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. మీకు డే టు డే అప్డేట్స్ అన్ని ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో షేర్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్దాం.
నెక్స్ట్ క్వశ్చన్స్ అబ్జర్వ్ చేస్తే choose the correct sequence of the words in which they appear in the dictionary. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో క్వశ్చన్ ఎలా ఇస్తారంటే ఫస్ట్ క్వశ్చన్ అని ఇచ్చేసి A message, B memorable, C mentor, D member అని ఇస్తాడు. ఆప్షన్స్ లో A B C D, D B C A, B C D A something ఇలా ఇస్తాడు. వాటిల్లో మనము కరెక్ట్ గా డిక్షనరీ ఆర్డర్ ను బేస్ చేసుకొని, I mean డిక్షనరీలో సీక్వెన్స్ బేస్ చేసుకొని ఏది ఫస్ట్ వస్తుంది, నెక్స్ట్ ఏది సెకండ్ వస్తుంది, ఏది థర్డ్ వస్తుంది, ఏది ఫోర్త్ వస్తుంది, ఇలా మనము ఆ కరెక్ట్ ఆర్డర్ ఏంటో ఫామ్ చేయాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతారు. ఇది కూడా చాలా మంది మిస్టేక్స్ చేస్తున్నారు. చిన్న లాజిక్, లాజిక్ అని కాదు, మీకు ఆ ప్రాసెస్ తెలిస్తే చాలు, క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేయగలరు. మరి ఫస్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ లెటర్ చూడండి ఒక్కసారి. ఫస్ట్ లెటర్ ఏముంది ఇక్కడ? ఎం ఉంది. సో నాలుగు ఆప్షన్స్ లో ఎంఏ ఉంది కాబట్టి మనము goes to second letter. Second letter observe చేయండి. సెకండ్ లెటర్ లో ఈ, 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 ఈ నాలుగింటిలో ఈనే ఉంది కాబట్టి next goes to third letter. So third letter ఏంటి ఇక్కడ? ఎస్, ఇక్కడ ఎం, ఇక్కడ ఎన్, ఇక్కడ ఎం. అంటే థర్డ్ లెటర్ మీకు డిఫరెంట్ గా ఉన్నాయి. మరి ఇప్పుడు థర్డ్ లెటర్ బేస్ చేసుకొని మనం ఫామ్ చేయొచ్చు. మరి థర్డ్ లెటర్ లో ఫస్ట్ ఏది వస్తుంది? ఇంగ్లీష్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లో ఫస్ట్ ఏం వస్తుంది? ఎస్ అనేది ఏంటి మీకు ఇక్కడ? నైన్టీన్త్ లెటర్, అవునా? ఎస్ నైన్టీన్త్ లెటర్, ఎం అనేది థర్టీన్త్ లెటర్, ఎన్ అనేది ఫోర్టీన్త్ లెటర్, ఎం అనేది థర్టీన్త్ లెటర్. మరి ఇప్పుడు ఫస్ట్ ఏం వస్తుంది మనకి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిని బేస్ చేసుకొని ఫస్ట్ థర్టీన్త్ లెటర్ వస్తుంది. అంటే ఇది కానీ ఇది కానీ నెక్స్ట్ ఫస్ట్ రావాలి. నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ ఎం ఉంది, ఇక్కడ ఎం ఉంది కాబట్టి ఫస్ట్ నెక్స్ట్ లెటర్. ఈ రెండు హైడ్ చేయండి, ఎందుకంటే ఇవి ఫోర్టీన్త్ నైన్టీన్త్ కాబట్టి ఈ రెండు తర్వాతనే ఇవి వస్తాయి. సో ఇక్కడ ఈ రెండు ఈక్వల్ గా ఉన్నాయి కాబట్టి ఈ రెండింటిలో ఏది ఫస్ట్ వస్తుందో మనం ఐడెంటిఫై చేసి తర్వాత సెకండ్ లెటర్ గా రాసుకొని మిగతావి థర్డ్ ఫోర్త్ గా రాస్తే సరిపోతుంది. సో ఇక్కడ ఎం ఎం కామన్ గా ఉన్నాయి కాబట్టి next second next letter observe చేస్తే ఇక్కడ ఓ ఉంది, ఇక్కడ బి ఉంది. మరి బి అంటే ఎన్నో లెటరు? Second letter. ఓ అంటే ఎన్నో లెటరు? Fifteenth letter. ఓ అంటే fifteenth letter. A B C D F G H మీకు లేదా మీరు చెక్ చేసుకోవడమే, చెక్ చేసుకోవడం టైం వేస్ట్ కాబట్టి మీకు పర్ఫెక్ట్ గా ఎస్ అంటే నైన్టీన్, టీ అంటే ట్వంటీ, you అంటే ట్వంటీ వన్, ఎం అంటే థర్టీన్, డి అంటే ఫోర్, ఇలా పర్ఫెక్ట్ తెలిసినాయి అనుకోండి మీకు with in fraction of seconds లోనే చెప్పేయచ్చు. ఇప్పుడు టూ ముందు వస్తుందా, ఓ ఫిఫ్టీన్ ముందు వస్తుందా? టూ ముందు వస్తుంది కాబట్టి ఇది మనకు సీక్వెన్స్ బేస్ చేసుకొని ఫస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఎంఎం కామన్ కాబట్టి నెక్స్ట్ సెకండ్ లెటర్ బేస్ చేసుకొని చెప్తే ఇది డిక్షనరీ ఆర్డర్ బేస్ చేసుకొని సెకండ్ వస్తుంది. నెక్స్ట్ ఫోర్టీన్ ముందు వస్తుందా, నైన్టీన్ ముందు వస్తుందా? ఫోర్టీన్ ముందు వస్తుంది కాబట్టి ఇది థర్డ్ వన్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది మనకి ఏమవుతుంది అంటే ఫోర్త్ వన్ వచ్చేస్తుంది. అంటే ఇచ్చినటువంటి సీక్వెన్స్ బేస్ చేసుకొని ఇది వన్ టూ త్రీ ఫోర్ అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ ఇది వచ్చేస్తుంది. అంటే ఆప్షన్స్ లో మీకు ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి అనుకోండి. ఫస్ట్ మనకి ఏమొస్తుంది? డి వస్తుంది. నెక్స్ట్ సి వస్తుంది, బి కదా ఇది, నెక్స్ట్ బి వస్తుంది, నెక్స్ట్ సి వస్తుంది, నెక్స్ట్ ఏ వస్తుంది. ఇది మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ లో కరెక్ట్ ఆప్షన్ గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి, రెండు మూడు ఎగ్జాంపుల్స్ మీకు చెప్తే ఈజీగా ఆన్సర్ తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఆ మీనింగ్ ఏంటి, దాని యొక్క ప్రొనౌన్సియేషన్ ఏంటి కూడా మనకు అనవసరము. ఇక్కడ మనకు సీక్వెన్స్ లో ఫామ్ చేస్తే చాలు. బట్ ఇక్కడ మీకు మిస్పెల్ట్ బేస్ చేసుకుని కూడా బిట్ అడుగుతారు కాబట్టి ఆ స్పెల్లింగ్స్ కూడా కొంచెము అబ్జర్వ్ చేయండి. ఇక్కడ first letter L L L L. So first letter common గా ఉంది కాబట్టి goes to second letter E E E E. ఇక్కడ కూడా సెకండ్ లెటర్ కామన్ గా ఉంది, అంటే సెకండ్ లెటర్ డిఫరెంట్ గా ఉన్నాయి అనుకోండి, సెకండ్ లెటర్ బేస్ చేసుకుని మనం ఫామ్ చేస్తాము. బట్ ఇక్కడ సెకండ్ లెటర్ అన్నిటికీ కామన్ గా ఉంది కాబట్టి సెకండ్ లెటర్ కూడా వదిలేసి next third letter G G G G. So third letter కూడా కామన్ గా ఉన్నాయి అన్నిటిలో. Next letter fourth one I A A G. ఇక్కడ డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి, ఏ ఒక్కటి డిఫరెంట్ గా ఉన్నా కానీ మనం ఫామ్ చేయాలి. ఇప్పుడు ఫోర్త్ లెటర్ బేస్ చేసుకొని ఇక్కడ ఐ ఉంది. ఐ అంటే ఎన్నో లెటర్ మనకి? Ninth letter. A B C D E F G H I. I అంటే మనకు నైన్త్ లెటర్. ఏ అంటే ఎన్నో లెటర్? First letter. ఇక్కడ అగైన్ ఏ అంటే ఏంటి? ఫస్ట్ లెటరే. ఇక్కడ ఈ అంటే ఏంటి? ఫిఫ్త్ లెటర్, అవునా? Fifth letter A B C D E. E అనేది మనకు ఫిఫ్త్ లెటర్ కాబట్టి ఇది ఫిఫ్త్ లెటర్. ఇప్పుడు మనం కామన్ గా చూడండి, ఇక్కడ ఫస్ట్ లెటర్ ఉంది, ఏ ఫోర్త్ లెటర్ ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ ఫోర్త్ లెటర్ మనకు ఏ ఉంది. ఈ రెండింటిని బేస్ చేసుకొని మనకు ఏది ఫస్ట్ వస్తుంది ఏది సెకండ్ వస్తుంది ఐడెంటిఫై చేసి నెక్స్ట్ థర్డ్ ఫోర్త్ మనం ఈజీగా చెప్పేయచ్చు. ఫస్ట్ ఈ రెండింటిని బేస్ చేసుకొని చూడండి, ఇక్కడ ఏ ఇక్కడ ఏ కామన్ గా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకొని నెక్స్ట్ లెటర్ అబ్జర్వ్ చేయాలి. మరి నెక్స్ట్ లెటర్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడేమో సి ఉంది, ఇక్కడేమో సి ఉంది, ఇక్కడేమో ఎల్ ఉంది. సి అంటే ఎన్నో లెటర్? Third letter. L అంటే ఎన్నో లెటరు? ఎల్ అంటే ఐజేకేఎల్ ఎం. ఎల్ అంటే ఎంత? ట్వెల్త్ లెటర్, అవునా? ఎల్ అంటే ఎన్నో లెటర్? Twelfth letter. ఇప్పుడు మనం దీన్ని బేస్ చేసుకుని థర్డ్ లెటర్ ముందు వస్తుందా ట్వెల్త్ లెటర్ ముందు వస్తుందా? థర్డ్ లెటర్ ముందు వస్తుంది కాబట్టి మనకు డిక్షనరీలో సీక్వెన్స్ ఇది ఫస్ట్ వన్ ఉంటుంది, నెక్స్ట్ ఇది సెకండ్ వన్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఈ రెండింటిని బేస్ చేసుకొని ఇది ఫిఫ్త్ లో ఉంది, ఇది నైన్త్ లో ఉంది. మనకి ఏది ముందు వస్తుంది? ఫిఫ్త్ ముందు వస్తుంది కాబట్టి ఇది థర్డ్ వస్తుంది. నెక్స్ట్ ఇది ఏమవుతుంది? ఫోర్త్ వచ్చేస్తుంది. మరి ఆప్షన్స్ లో మనకు ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి అనుకుంటే ఫస్ట్ మనకి ఇది వస్తుంది కాబట్టి సి, ఫస్ట్ వన్ ఇది వస్తుంది కాబట్టి, నెక్స్ట్ ఇది వస్తుంది కాబట్టి బి, నెక్స్ట్ ఇది వస్తుంది కాబట్టి డి, నెక్స్ట్ ఇది వస్తుంది కాబట్టి ఏ. ఇక్కడ ఈ సీక్వెన్స్ బేస్ చేసుకొని సిబిడిఏ అనేది మనం సరైన సమాధానాలుగా చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వన్ మోర్ ఎగ్జాంపుల్, ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి అనుకుంటున్నా. ఇప్పుడు ఏది ఫస్ట్ వస్తుందో ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ లెటర్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, చాలా వరకు ఫస్ట్ లెటర్ కామన్ గా ఉంటాయి. First letter E E E E, first letter common గా ఉన్నాయి. Next second letter X X X X, second letter కూడా కామన్ గా ఉన్నాయి. Next third letter P A P A. ఇప్పుడు చూడండి రెండు పీలు ఉన్నాయి, రెండు ఏలు ఉన్నాయి. ఇప్పుడు మనకు పి అంటే ఎంత? పి అంటే ఎంత మనకు? Sixteenth letter. ఏ అంటే ఎంత?
ఫస్ట్ లెటర్. ఇక్కడ పి అంటే ఎంత? Sixteenth letter. ఏ అంటే ఎంత? First letter. అంటే ఇక్కడ మనకు ఫస్ట్ పి వస్తుందా ఏ వస్తుందా? ఏ వస్తుంది కాబట్టి ఫస్ట్ ఈ రెండు చెక్ చేయాలి. అంటే ఈ రెండింటిలో మనకు ఫస్ట్ సెకండ్ ఏంటో తెలిసిపోతుంది. నెక్స్ట్ ఈ రెండింటిని కంపేర్ చేసామనుకోండి థర్డ్ ఫోర్త్ ఏంటో తెలిసిపోతుంది. ఫస్ట్ ఈ రెండు చూడండి, ఎందుకంటే ఇక్కడ పి థర్డ్ లెటర్, ఇక్కడ థర్డ్ లెటర్ పి, ఇక్కడ థర్డ్ లెటర్ ఏ, ఇక్కడ థర్డ్ లెటర్ ఏ కాబట్టి మనకు ఏ ముందు వస్తుంది. డిక్షనరీ బేస్ చేసుకొని ఏ ముందు వస్తుంది, తర్వాత పి వస్తుంది కాబట్టి ఫస్ట్ ఏ చెక్ చేస్తున్నా. ఇప్పుడు ఈ రెండింటిలో మళ్ళీ నెక్స్ట్ లెటర్ చూడండి, ఏ తర్వాత ఏంటి? ఎం. ఎం అంటే ఎంత? Thirteenth one. ఇక్కడ ఏ తర్వాత ఏంటి? ఎం. ఎం అంటే ఎంత? Thirteenth one. అవి కూడా కామన్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ పి ఉంది, బట్ ఇక్కడ ఏమీ లేదు. ఇంకా ఏం లేదు అంటే ఇక్కడికే స్టాప్ అయిపోతుంది కాబట్టి ఇది మనకు ఫస్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఏ ఈఎక్స్ఏఎం ఈఎక్స్ఏఎం ఇంతవరకు కామన్ గా ఉన్నాయి, బట్ ఇక్కడ పిఎల్ఈ కూడా ఎక్స్ట్రా ఉంది, బట్ ఇక్కడ లేదు కాబట్టి ఫస్ట్ మనకి ఇదే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏమొస్తుంది? దీన్ని ఈ ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ బేస్ చేసుకొని ఇది సెకండ్ వచ్చేస్తుంది. ఎందుకని? థర్డ్ లెటర్ ఏ ఏ కామన్ గా ఉన్నాయి కాబట్టి ఈ రెండింటిలో ఇది ఫస్ట్ వస్తుంది, ఇది సెకండ్ వస్తుంది. అక్కడికి ఫస్ట్ సెకండ్ తెలిసిపోయినాయి. నెక్స్ట్ ఇక్కడ థర్డ్ ఫోర్త్ ఏంటో చూద్దాం. ఇక్కడ పి ఉంది, ఇక్కడ పి ఉంది, so P P common. Next next letter observe చేస్తే ఇక్కడ ఆర్ ఉంది, ఇక్కడ ఈ ఉంది. ఆర్ ముందు వస్తుందా ఈ ముందు వస్తుందా? ఈ ముందు వస్తుంది. ఎందుకని? ఆర్ అంటే ఎంత? ఎంఎన్ఓ పి క్యూ, ఓ తర్వాత పి వస్తుంది కాబట్టి పి, పి తర్వాత M N O P Q R. R అంటే మనకు ఎయిటీన్, are అంటే ఎంత? ఎయిటీన్. నెక్స్ట్ ఈ అంటే ఎంత? ఫైవ్. అంటే మనకు ఈనే ముందు వస్తుంది, ఆర్ కన్నా ఈ ముందు వస్తుంది కాబట్టి ఇది మనకి ఏమవుతుంది? థర్డ్ వన్ అవుతుంది. ఇది మనకి ఏమవుతుంది? ఫోర్త్ వన్ అవుతుంది. అంటే డిక్షనరీ బేస్ చేసుకొని ఫస్ట్ ఇది వస్తుంది కాబట్టి డి, నెక్స్ట్ ఇది వస్తుంది కాబట్టి బి ఆప్షన్స్ బేస్ చేసుకొని, నెక్స్ట్ ఇది వస్తుంది కాబట్టి సి, నెక్స్ట్ ఇది వస్తుంది కాబట్టి ఏ. ఇక్కడ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని D B C A is the correct answer. ఈజీగా చెప్పేయచ్చు ఫ్రెండ్స్, కొంచెం అర్థం చేసుకుంటే చాలు, కన్ఫ్యూజ్ ఏం లేదు. బట్ డిక్షనరీ మనకు అందరికీ తెలిసినటువంటి కాన్సెప్టే. Next previous, prevent, present, pressure ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ లెటర్ అన్నిటిలో కామన్ గా ఉంది P. Next second letter R R R R common గా ఉంది. Next E E E E E common గా ఉంది, అంటే three letters common. Next fourth letter V V S S. So fourth letter ఒక్కటి డిఫరెంట్ గా ఉన్నా మనం చెక్ చేయొచ్చు. మరి వి అంటే ఎంత? Twenty two. వి అంటే ఎంత? Twenty two. Yes అంటే ఎంత? నైన్టీన్. ఎస్ అంటే ఎంత? నైన్టీన్. సో ట్వంటీ టూ ముందు వస్తుందా నైన్టీన్ ముందు వస్తుందా? నైన్టీన్ ముందు వస్తుంది కాబట్టి ఈ రెండింటిలో మనకు ఫస్ట్ సెకండ్ ఏంటో తెలిసిపోతుంది. సో ఫస్ట్ సెకండ్ ఇక్కడ తెలిసిపోతుంది. ఈ రెండింటిని బేస్ చేసుకొని మనం థర్డ్ ఫోర్త్ ఏంటో మనము ఆ సీక్వెన్స్ ఏంటో చెప్పేయచ్చు. నెక్స్ట్ ఎస్ తర్వాత ఏంటి ఇక్కడ? ఈ. ఇక్కడ ఎస్ తర్వాత ఏంటి? ఎస్. ఈ ముందు వస్తుందా ఎస్ ముందు వస్తుందా? ఈ ముందు వస్తుంది కాబట్టి ఇది ఫస్ట్ వన్, ఇది సెకండ్ వన్ అయిపోయింది. నెక్స్ట్ థర్డ్ ఫోర్త్ వివి అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ ఏంటి? I. Next ఏంటి? ఈ.
నెక్స్ట్ అక్కడ మనకి ఐ ముందు వస్తుందా ఈ ముందు వస్తుందా? ఐ అంటే నైన్, ఈ అంటే ఫైవ్, అంటే మనకు ఐ కన్నా ఈనే ముందు వస్తుంది కాబట్టి ఇది మనకి ఏమవుతుంది? థర్డ్ వన్ అవుతుంది. ఇంకా లాస్ట్ వన్ ఇది మనకి ఏమవుతుంది? ఫోర్త్ వన్ అవుతుంది. మరి ఆప్షన్స్ బేస్ చేసుకొని ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి. ఎగ్జామ్ ఇస్తారు ఏబిసిడి అని ఇస్తారు, అంటే ఇది A letter, B, C, D. ఇప్పుడు మన కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది చూద్దాం. ఫస్ట్ వన్ ఇది అంటే సి, నెక్స్ట్ ఇది సెకండ్ వన్ డి, నెక్స్ట్ ఇది థర్డ్ వన్ బి, నెక్స్ట్ ఇది ఫోర్త్ వన్ లాస్ట్ లో. సో మనకు ఆన్సర్ ఏమవుతుంది? C D B A. C D B A is the correct answer. అది ఆప్షన్స్ బేస్ చేసుకొని చెప్పేస్తాం. Next A B C D ఒక్కసారి చెక్ చేయండి. I I I I first letter అన్నిటిలో common, second letter N N N N second letter అన్నిటిలో common, third letter V V V V third letter కూడా అన్నిటిలో common. Next fourth letter O I E I different గా ఉన్నాయి కాబట్టి ఓ అంటే ఎంత? ఫిఫ్టీన్, I అంటే ఎంత? నైన్, ఈ అంటే ఎంత? ఫైవ్, I అంటే ఎంత? నైన్. ఇప్పుడు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫిఫ్టీన్ నైన్ నైన్ ఫైవ్ లో ఫస్ట్ మనకి ఏమొస్తుంది? ఫైవ్ వస్తుంది, అంటే ఈ ముందు వస్తుంది కాబట్టి ఫస్ట్ వన్ వన్ ఈ ముందు వచ్చేస్తుంది కాబట్టి ఈజీగా చెప్పేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ నైన్ ఉంది, ఇక్కడ నైన్ ఉంది, అంటే ఈ రెండింటిలోనే సెకండ్ థర్డ్ ఉంది, ఎందుకంటే ఇది ఫిఫ్టీన్ అంటే ఓ తర్వాత వస్తుంది, అంటే ఇక్కడ ఐ తర్వాత ఓ వస్తుంది కాబట్టి ఈ రెండింటిలోనే మనకు సెకండ్ థర్డ్ ఉంది, తర్వాత ఏమవుతుంది? ఆటోమేటిక్ గా ఫోర్త్ అవుతుంది. అంటే ఇది మనం ఈజీగా చెప్పేయచ్చు. ఎన్నో లెటర్ ఇది? ఫోర్త్ వర్డ్ అన్నమాట, ఫోర్త్ వర్డ్. నెక్స్ట్ ఈ రెండింటిలో సెకండ్ థర్డ్ ఏంటో చూద్దామా. ఫోర్త్ వన్ ఇక్కడ ఐ ఉంది, ఇక్కడ ఐ ఉంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ జి ఉంది, ఇక్కడ టీ ఉంది. మరి జి ముందు వస్తుందా టీ ముందు వస్తుందా? జి ముందు వస్తుంది, అవునా? డిక్షనరీ ఏబిసిలలో మనకు జి ముందు వస్తుందా టీ ముందు వస్తుందా? జి ముందు వస్తుంది కాబట్టి ముందు వచ్చేది మనకు ఫస్ట్ రాసుకోవాలి కాబట్టి ఇది ముందు వస్తుంది కాబట్టి ఇది ఎన్నో లెటర్ అవుతుంది? సెకండ్ లెటర్, సెకండ్ వర్డ్ అవుతుంది. ఆటోమేటిక్ ఇది ఏమవుతుంది? థర్డ్ అవుతుంది. ఇంకా రిమైనింగ్ ఏమవుతుంది? ఫోర్త్ అవుతుంది. అంటే మనకు కరెక్ట్ సీక్వెన్స్ ఏంటి? ఫస్ట్ ఇది అంటే సి, నెక్స్ట్ సెకండ్ ఇది అంటే డి, నెక్స్ట్ థర్డ్ ఇది, నెక్స్ట్ బి, ఫోర్త్ ఇది కాబట్టి ఏ. ఇక్కడ ఇచ్చినటువంటి సీక్వెన్స్ ను బేస్ చేసుకొని C D B A is the correct answer. ఇలా మనము డిక్షనరీ సీక్వెన్స్ ను బేస్ చేసుకొని ఈజీగా చెప్పేయచ్చు. ఇంకొక ఫైవ్ రాస్తాం, మీరే ట్రై చేయండి. ఆన్సర్స్ ఏంటో ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఫైవ్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే మీరే ఆన్సర్స్ చేయండి. ఒక్కసారి ఈ స్క్రీన్ ని మీరు మ్యూట్ లో పెట్టుకొని ఒక్కసారి మీరు ఆన్సర్స్ అన్ని చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ మ్యూట్ లో పెట్టుకొని ఆన్సర్స్ మీరే చేయండి. ఓకే, లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే నేను క్లియర్ గా ఫాస్ట్ గా వెళ్ళిపోతున్నా. ఫాస్ట్ గా with in fraction of seconds ఎలా చేయొచ్చు. So S S S P P P common, అన్ని ఈ వరకు కామన్ గా ఉన్నాయి. Next fourth letter different different గా ఉంది కాబట్టి C C E E E C first C వస్తుంది కాబట్టి ఈ మూడింటిలో మళ్ళా I I ఇక్కడ చూడండి I I A ఫస్ట్ సెకండ్ థర్డ్ థర్డ్ వరకు common S P E S P E S P E S P E. Next fourth one observe చేస్తే సిసిసి కామన్ గా ఉన్నాయి. అంటే తర్వాత ఆటోమేటిక్ గా మనకి ఈ వస్తుంది కాబట్టి ఇది ఫోర్త్ వన్ ఇంకా క్లియర్ గా తెలిసిపోయింది. నెక్స్ట్ ఫోర్త్ పరంగా అన్నింటిలో కామన్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఏంటి ఇక్కడ I, next ఇక్కడ ఫిఫ్త్ వన్ I, next ఇక్కడ ఫిఫ్త్ వన్ టీ అంటే twenty. So next one observe చేస్తే ఫైవ్ ఫైవ్ ట్వంటీ అంటే ఈ రెండింటిలోనే మనకి ఫస్ట్ ఉంది. నెక్స్ట్ ఏఎఫ్ ఏ ముందు వస్తుంది కాబట్టి ఇది ఫస్ట్ వన్, ఇది సెకండ్ వన్, ఇది థర్డ్ వన్, ఇది ఫోర్త్ వన్. సో క్లియర్ తెలిసిపోయింది. అంటే ఇది ఇది మనము ఏ బి సి డి అనుకుంటే మనకు A first one, next C second one, next third one D వస్తుంది, నెక్స్ట్ ఫోర్త్ వన్ బి వస్తుంది. So answer A C B D, A C D B. అంటే ఇది మీ ఏ, ఇది బి, ఇది సి, ఇది డి అనుకుంటే మీరే ఆన్సర్స్ చేశారు కాబట్టి క్లియర్ గా చెప్తున్నా. అన్నిటిలో ఒకసారి చూడండి, Q U Q U Q U Q U common గా ఉన్నాయి. నెక్స్ట్ థర్డ్ వన్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఏ అంటే వన్, ఏ అంటే వన్, ఈ అంటే ఫైవ్, ఈ అంటే ఫైవ్ అంటే ఆటోమేటిక్ గా మనకు ఫస్ట్ ఏ వస్తుంది కాబట్టి ఈ రెండింటిలో ఫస్ట్ సెకండ్ ఉంది, ఈ రెండింటిలో మనకు థర్డ్ ఫోర్త్ ఏంటో ఉంది. నెక్స్ట్ వన్ అబ్జర్వ్ చేస్తే ఎన్ ఎల్, ఎన్ ముందు వస్తుందా ఎల్ ముందు వస్తుందా? ఎల్ ముందు వస్తుంది కాబట్టి ఇది ఫస్ట్ వన్, నెక్స్ట్ ఎన్ వస్తుంది కాబట్టి ఇది సెకండ్ వన్. నెక్స్ట్ ఈ రెండింటిలో క్యూయు ఈ ఈ, నెక్స్ట్ ఇక్కడ యు ఉంది ఫోర్త్ వన్, ఇక్కడ ఎస్ ఉంది. యు ముందు వస్తుందా ఎస్ ముందు ఎస్ ముందు వస్తుందా? ఎస్ ముందు వస్తుంది కాబట్టి ఇది ఆటోమేటిక్ గా థర్డ్ వన్ అవుతుంది, ఇది ఆటోమేటిక్ గా ఫోర్త్ వన్ అవుతుంది. సో మనకు ఆర్డర్ ఏంటి ఇక్కడ A C A C D B, A C D B, ఇది ఆన్సర్. సో ఈజీగా చెప్పేసి చూడండి. Next I N I N I N I N I N అన్నిటిలో కామన్ గా ఉంది. టి అంటే ఎంత మనకి ట్వంటీ, అంటే ట్వంటీ ఎయిత్ లెటర్ టీ అంటే. నెక్స్ట్ ఈ అంటే ఎంత ఫిఫ్త్ లెటర్, టీ అంటే ట్వంటీ ఎయిత్ లెటర్, టీ అంటే ట్వంటీ ఎయిత్ లెటర్ అంటే ఆటోమేటిక్ గా ట్వంటీ ఎయిత్ టీ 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 కన్నా ముందు ఈ వస్తుంది కాబట్టి ఇది ఆటోమేటిక్ గా మనకి ఎన్నోది అవుతుంది, ఫస్ట్ వన్ అయిపోతుంది. ఇంకా వీటిలో సెకండ్ థర్డ్ ఫోర్త్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ ఈ, ఈ అంటే ఫైవ్, ఓ అంటే ఫిఫ్టీన్, ఈ అంటే ఫైవ్. అగైన్ మనకు ముందు ఫిఫ్టీన్ కన్నా ఈ ముందు వస్తుంది కాబట్టి ఈ రెండిట్లలోనే మనకు సెకండ్ వన్ థర్డ్ వన్ ఉంది. అప్పుడు ఆటోమేటిక్ గా మనకి ఇది ఏమవుతుంది, ఫోర్త్ వన్ అయిపోతుంది. ఇదేంటి ఇక్కడ ఫోర్త్ వన్. మరి ఈ రెండింటిలో తర్వాత ఎల్ ఉంది, తర్వాత జి ఉంది. ఎల్ ముందు వస్తుందా జి ముందు వస్తుందా? A B C D F G H I J K L అంటాం కాబట్టి ఫస్ట్ జి వస్తుంది కాబట్టి ఇది సెకండ్ వన్ అవుతుంది, ఇది థర్డ్ వన్ అవుతుంది. సో మనకు ఏబిసిడి అనుకుంటే ఇచ్చిన ఆప్షన్స్ లో ఏ బి సి డి అనుకుంటే ఫస్ట్ ఇది కాబట్టి బి, నెక్స్ట్ ఇది కాబట్టి డి, నెక్స్ట్ ఇది కాబట్టి థర్డ్ వన్ ఇది కదా, ఇది కాబట్టి ఏ, నెక్స్ట్ ఫోర్త్ వన్ ఇది కాబట్టి సి. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది, బిడిఏసి. నెక్స్ట్ ఇది ఏ, ఇది బి, ఇది సి, ఇది డి అనుకుంటున్నా. Next one R E R E R E అన్నిటిలో కామన్ గా ఉంది. సి అంటే త్రీ, ఎల్ అంటే ఐజేకేఎల్, ట్వెల్త్ వన్, ఈ అంటే సి అంటే త్రీ, ఎల్ అంటే ట్వెల్త్ వన్. ఇప్పుడు చూడండి, ఇక్కడ సి ఇక్కడ సి అంటే సి తర్వాతనే ఎల్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఎల్ ఇక్కడ ఎల్, ఇక్కడ త్రీ ఇక్కడ త్రీ అంటే మనకు సి తర్వాతనే ఎల్ వస్తుంది కాబట్టి ఈ రెండింటిలో ఫస్ట్ సెకండ్ ఉంది, ఈ రెండింటిలో థర్డ్ ఫోర్త్ ఉంది. Next one I, next one O. I ముందు వస్తుందా ఓ ముందు వస్తుందా? ఐ అంటే నైన్, ఓ అంటే ఫిఫ్టీన్ కాబట్టి ముందు ఐఏ వస్తుంది కాబట్టి ఇది ఆటోమేటిక్ ఏమవుతుంది? ఫస్ట్ వన్ అవుతుంది. అప్పుడు ఇది ఆటోమేటిక్ ఏమవుతుంది? సెకండ్ వన్ అవుతుంది. అంటే ఫస్ట్ వన్ ఏంటి ఇక్కడ? ఏ, సెకండ్ వన్ ఏంటి ఇక్కడ? డి, ఏ డి. నెక్స్ట్ ఈ రెండింటిలో థర్డ్ ఫోర్త్ ఉంది, L L. Next A A కూడా కామన్ గా ఉంది. నెక్స్ట్ టి టి కూడా కామన్ గా ఉంది. I I కూడా కామన్ గా ఉంది. నెక్స్ట్ ఇక్కడ వి ఉంది, ఇక్కడ ఓ ఉంది. ఏది ముందు వస్తుంది? ఓ ముందు వస్తుంది కాబట్టి ఇది థర్డ్ వన్ అవుతుంది, ఇది ఫోర్త్ వన్ అవుతుంది. అంటే ఇచ్చినటువంటి దాన్ని బేస్ చేసుకొని A D B C is the correct answer. Next A B C D అనుకుంటున్నా, పిఈ సో అన్ని వేరువేరుగా ఉన్నాయి. పి ఒకటే కామన్ గా ఉంది. ఈ అంటే ఫైవ్, ఏ అంటే వన్, ఏ అంటే వన్, are అంటే ఎంత? ఏబిసిడి అయితే క్యూఆర్, ఆర్ అంటే ఎయిటీన్త్ లెటర్ చూడండి. లేదా మీరు డిక్షనరీ ప్రకారం కౌంట్ చేసుకుంటే వెళ్తారేమో, కౌంట్ చేసుకోండి, మీ ఇష్టం, ఏది ముందు వస్తుంది ఏది సెకండ్ వస్తుందని. ఇప్పుడు ఇచ్చిన దాన్ని బేస్ చేసుకొని ఫస్ట్ ఏ వస్తుంది, అవునా? తర్వాతనే ఈ, తర్వాతనే ఆర్. అంటే ఆటోమేటిక్ ఇక్కడ ఆర్ అనేది మనకు ఫోర్త్ వన్ అవుతుంది, ఇది మనకి ఏమవుతుంది? థర్డ్ వన్ అవుతుంది. థర్డ్ ఫోర్త్ ఏంటో తెలిసిపోయింది. ఈ రెండింటిలోనే మనకు ఫస్ట్ సెకండ్ ఇంటూ ఉంది. A A common. Next S R, S R లో ముందు మనకి ఏమొస్తుంది? క్యూఆర్ఎస్, ఆర్ఎస్ అంటే ఆర్ తర్వాత ఎస్ వస్తుంది కాబట్టి ఆర్ ఇది ముందు అవుతుంది మనకి, ఇది ఏమవుతుంది? నెక్స్ట్ అవుతుంది. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అంటే ఫస్ట్ ఏంటి? డి, సెకండ్ ఏంటి? సి, థర్డ్ ఏంటి? ఏ, ఫోర్త్ ఏంటి? బి. ఇది మనకు కరెక్ట్ సీక్వెన్స్ గా చెప్పేయచ్చు.